రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కామారెడ్డి బాన్సువాడ జిల్లా పోచారం ఆనకట్టు గేట్లు తెరిచి మంజీరా నది మరియు నిజాం సాగర్ ఆనకట్టులోకి నీరు ప్రవహిస్తోంది. ఇరవై గేట్లు తెరిచి మంజీరా నదిలోకి నీరు విడుదల చేస్తారు. తద్వారా వర్షపాతంతో మొదల చెరువు బ్రిడ్జ్ పొంగి పొర్లుతుంది. Banswada municipal commissioner B R Raju press meet పెట్టి బాన్సువాడ ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి అని, ఏదైనా సమస్య వస్తే మున్సిపల్ కార్యాలయానికి తెలపాలి అని చెప్పారు.
మున్సిపల్ కమిషనర్, నా పేరు శ్రీహరి రాజు. ఇప్పుడు ప్రస్తుతము పడుతున్న భారీ వర్షాల కారణంగా చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి మరి అక్కడ ప్రజలు కానీ అక్కడ మండల లెవెల్లో పోయే రహదారులు కానీ డ్యామేజ్లు ఉన్నాయి. ఏ ఏ టైంలో ఏ పరిస్థితిలో ఏం జరిగేది తెలియదు కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇండ్లు వదిలిపెట్టి వెళ్ళకండి బయటకు దయచేసి. ఎందుకంటే మంజీరా కూడా ఉధృతంగా పారుతున్నది. అక్కడ కూడా నేను వెళ్ళి చూడడం జరిగింది. కాబట్టి అవి చూడడానికి కూడా దయచేసి ఎవరు వెళ్ళొద్దు. తదుపరి తర్వాత వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టిన తర్వాత అక్కడ వెళ్ళాలని కోరుతున్నాము. ఏ ప్రమాదం ఉన్నా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు ఆల్రెడీ మేము ఎమర్జెన్సీ సెల్ ఓపెన్ చేశామండి. పాత గ్రామ పంచాయతీలో కానీ ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో కానీ ఆ ఎమర్జెన్సీ సర్వీస్ నంబర్లు కూడా మేము షేర్ చేస్తాం ప్రెస్ గ్రూప్లో. కాబట్టి దయచేసి మీరు ఏ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు ఆ నంబర్ ఫోన్ చేస్తే మేము రెండు మూడు టీములు తయారు చేసి టౌన్లో తిరుగుతున్నాం. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎలాంటి ప్రమాదాలు కానీ వ్యక్తులకు కానీ అటు జంతు పశువులకు కానీ జరగకుండా ఏదున్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దయచేసి ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు. ఒక రెండు రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఆలోచించాలి. అలాగే ఈ వాటర్ కూడా పొల్యూటెడ్ వస్తుంది. వర్షం నీళ్లు, బురద నీళ్లు అవి ఇవి వాగుల కొంటే అవి కూడా వస్తుంది. కాబట్టి దయచేసి ఈ నాలుగైదు రోజులు ఇట్టి కాచి వడపోసిన నీళ్ళనే తాగాలని, జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ వర్షంతో కూడా మన బయలు వాంతులు కానీ టైఫాయిడ్, మలేరియా జ్వరాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి పొల్యూటెడ్ అయిన వాటర్ వస్తుంది. ఇంత ప్రకృతి వైపరీత్య కారణంగా మనం ఏం చేయలేకపోతున్నాం. కాబట్టి దయచేసి మన జాగ్రత్త మనం ఉండాలని ఆ మున్సిపాలిటీ తరఫున దయచేసి కోరుతా ఉన్నాం. Thank you.